హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి డ్రెస్కి Buttons stitching ఎలా చేయాలో కూడా చూపిస్తున్నానండి. బటన్స్ అండ్ కాజాలు, ఇవి కాజాలు చేసి బటన్స్ కుట్టడము చాలా ఈజీ అండి. ఇప్పుడు ఆ వీడియోనే ఉండబోతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. చూడండి, ఇలా చిన్నగా కట్ చేసేయాలి కట్టర్తో, అంటే కొనాన ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ వెడల్పు, హాఫ్ ఇంచ్ కూడా అవసరం లేదు, ఒక త్రీ పాయింట్స్ కట్ చేస్తే చాలు. ఊరికే ఖర్చు పెట్టాలండి. ఇలా ఖర్చు పెట్టిన తర్వాత దారం రెండు పోగులతో ఎక్కించుకుని, రెండు పోగుల దారమే అవసరం అనమాట. నాలుగు పోగులు అంటే ఎక్కువ లావుగా కనిపిస్తుంది దారము, అందుకని రెండు పోగులతో ఇలా చిన్న చిన్నగా దగ్గర దగ్గర కుట్టుకోవాలన్నమాట. మనం నార్మల్గా ఉక్సులకి ఎలా కుడతామో అలాగేనండి, కాకపోతే దీని మీద క్లాత్ మీద అలా కనిపిస్తుంది అంతే. నీట్గా దగ్గర దగ్గర కుట్టేస్తే కనుక మిషన్తో కుట్టిన కాజాల్లాగానే ఉంటుంది. షర్ట్స్ బటన్స్ మిషన్తో కుడతారు కదండి, అలాగా మిషన్తో ఎలా కుడతారో అంత నీట్గా అయితే కనిపిస్తుంది. చాలా నీట్గా దగ్గర దగ్గర కుట్టారంటే కనుక బాగుంటుంది. చూడండి, ఇలాగా చిన్నగా తీసుకోండి, మరీ ఎక్కువ తీసుకోకండి. వీడియోలో కనిపిస్తుందని అనుకుంటున్నాను. ముడి మాత్రం ఖచ్చితంగా ప్రతి చోట వేయాల్సిందే. చూడండి, ఇలాగా ఇది పూర్తయిపోయింది. ఇంకా లోపల వైపు తీసుకుని ముడి వేసి కట్ చేసుకోవాలి దారం అయితే. ఇది కంప్లీట్ అయింది. చాలా ఈజీగా తొందరగా కూడా అయిపోతుందండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. చిన్నగా నైస్గా తీసుకుంటే దారము దగ్గర దగ్గర తీసుకుంటే కనుక చాలా నీట్గా కనిపిస్తుంది. పోను కూడా పోదనమాట, అది చినిగిపోవడానికి కూడా అవకాశం ఉండదు. ఇక దీన్ని అయిపోయింది కాబట్టి కట్ చేస్తున్నాము. ఒక రెండు ముడ్లు వేసి కట్ చేస్తే సరిపోతుంది. దారం అయితే ఇక ఊడిపోదు. లోపల వైపు తీసుకుని కట్ చేసుకోవాలి దారాన్ని. మీకు ఇంకొక కాజా కూడా కుట్టి చూపిస్తాను క్లియర్గా. ఇది క్లియర్గా కనిపించలేదేమో అనుకుంటున్నా, కరెంట్ కూడా లేదు. నాలుగు జతలకి ఇలాగే బటన్స్ కుట్టాను చాలా నీట్గా. అంటే మేము నేర్చుకునే టైంలో ఫస్ట్ ఇవే నేర్పిస్తారనమాట. కాజాలు, ఉక్సులు, అలాగే కాజాలు గుండీలు కుట్టడము నేర్పిస్తారు ఫస్ట్లోనే.
ఫస్ట్ డే సెకండ్ డే అంతా ఇలా హెమ్మింగ్ హుక్స్లు, కాజాలు ఇలాంటివి ఒక వన్ వీక్ నేర్చుకోవడమే ఉంటుందన్నమాట. అందుకని అప్పటిది మళ్ళీ గుర్తొచ్చిందనమాట ఈ డ్రెస్సులు కుట్టు కుట్టిన తర్వాత. చూడండి, ఇలా దగ్గర దగ్గర తీసుకోండి దారాన్ని, దూరంగా తీసుకుంటే అస్సలు బాగోదు, చిందర వందరగా ఉన్నట్టు ఉంటుంది క్లాత్. అందుకని నీట్గా ఉండాలి అంటే ఇలా దగ్గరగా తీసుకుంటేనే బాగుంటుంది. ఇంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీ. ఒక్కసారి నేర్చుకున్నారంటే అస్సలు మర్చిపోరు, ఇంకా ఎప్పటికైనా యూజ్ అవుతుందండి ఇలాంటివి నేర్చుకుంటే కనుక. ఇంట్లో వాళ్ళ బట్టలకైనా సరే బటన్స్ కుట్టాలి కదా, అలాంటప్పుడు మనకు ఇలాంటివి వచ్చుంటే కనుక చాలా ఈజీగా అయిపోతుంది, త్వరగా పని అయిపోతుంది. వేరే చోటుకి తీసుకెళ్ళి వచ్చి ఆ టైం అంతా వేస్ట్ అవ్వకుండా ఇంట్లోనే ఇలా రెడీ చేసేసుకోవచ్చు. అందుకని ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే ఈ ఈ పనిని నేను వీడియో చేసి చూపిస్తున్నాను. టైలరే కావాలి కావాల్సిన అవసరం లేదు ఈ పని చేయడానికి, ఎవరైనా కుట్టగలగచ్చు, సూది దారం ఉంటే చాలు. చూడండి, ఇలాగా ఇది కూడా ఇలాగే కంప్లీట్ చేస్తున్నాను. నిదానంగానే చూపిస్తున్నాను మీకు. చాలా దగ్గర తీసుకోండి దారము. కలర్ దారంతోనైతే క్లియర్గా కనిపిస్తుంది, కానీ ఇది డ్రెస్ కదా, వేరే దారం వేస్తే బాగుండదు. అందుకని నేను అదే కలర్ దారంతోనే కుడుతున్నాను. మీకు క్లియర్గా కనిపించకపోవచ్చు. నేను నెక్స్ట్ టైం ఒకవేళ కావాలి అంటే మీరు నెక్స్ట్ టైం కలర్ దారంతో వేసి చూపిస్తాను. ఇప్పటికైతే చూసేయండి. అయిపోయింది. ఇది రెండో కాజా కూడా అయిపోయింది. ఇక గుండీలు కుట్టడం కూడా చూపిస్తాను. మూడు డ్రెస్సులకైతే కంప్లీట్గా కుట్టేశాను. ఇది నాలుగో డ్రెస్సు గుర్తొచ్చిందనమాట, అందరికీ యూజ్ అవుతుంది కదా అనేసి వీడియో చేస్తున్నానండి. బటన్స్ కోసం నేను మార్కింగ్ చేస్తున్నాను, మార్కింగ్ చేశాను కూడా. నాలుగు పోగులతో తీసుకోండి థ్రెడ్ని, నాలుగు పోగులతో తీసుకుని ముడేసుకోండి. బటన్స్కి థ్రెడ్ మాత్రం నాలుగు పోగులు ఉండాలి. ఇలాంటి బటన్స్ మనకు దొరుకుతాయి, షర్ట్స్కి వేసే బటన్స్ ఇవి.
వీటికి వచ్చేసి నాలుగు రంధ్రాలు అయితే ఉంటాయన్నమాట. దీన్ని మనం కుట్టేదైతే ఈజీగానే కుట్టేయచ్చండి, చాలా ఈజీగా. దీన్ని ట్రైనింగ్ అవ్వాల్సిన అవసరమే లేదు. చూడండి, ఇలాగా మనం పెట్టిన మార్క్ మీదనే పెట్టేసి కుట్టేయచ్చు, చాలా ఈజీగానే అయిపోతుంది. టైలరింగ్తో సంబంధమే లేదనమాట ఇవి కుట్టాలంటే. ఇంతే, దారం కొద్దిగా ఎక్కువ వదిలామంటే ఇంకా బటన్స్ ఊడిపోకుండా ఎక్కువ కాలం ఉంటాయి. చూడండి, బటన్స్ కుట్టడం అయిపోయింది కదా, చాలా త్వరగా అయిపోతుంది. హుక్స్ కుట్టడం కన్నా బటన్ కుట్టడమే ఈజీగా ఉంటుందన్నమాట. చాలా హార్డ్గా ఉంది క్లాత్, అందుకనే కొంచెం సూది దూరాలన్నా కూడా కష్టంగా ఉంది. హోల్స్ ఫుల్గా థ్రెడ్ని అయితే కుట్టాలి, అలా కుడితేనే బటన్స్ ఎక్కువ కాలం ఉంటాయి. ఇంకా తర్వాత లోపల వైపు తిరగేసి ఇలా చూడండి, ఇక్కడ ఒక రెండు సార్లు ముడి వేసి కట్ చేసేస్తే బటన్స్ అయితే రెడీ అయిపోయాయి. చూడండి, బటన్స్ కుట్టడం అంతా అయిపోయింది. కాజాలు బటన్లు కుట్టడం అయితే అయిపోయింది. ఇంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా కాజాలు అండ్ బటన్స్ కుట్టడం ఎలాగో చూసి నేర్చుకున్నారు కదా. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా యూనిఫామ్స్ కుట్టాలనుకుంటే కుట్టే వాళ్ళకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకవేళ కాజాలు కుట్టడం రాలేదు అంటే కనుక ఒకసారి లేదా రెండుసార్లు వీడియో చూసారంటే వచ్చేస్తుంది. అంతే అండి, చాలా సింపుల్గా బటన్స్ అయితే కుట్టేశారు. ఇలా నాలుగు జతలు అయితే రెడీ చేసేసాను. Okay friends.